Hello friends, hi, welcome to Shirisha's kitchen. నేను మీకు ఈరోజు డిఫరెంట్గా పచ్చిమిర్చి కోడి పులావ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికన్నా ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది సమ్వాట్ డిఫరెంట్గా ఇలా ఆనియన్స్, ఫ్రైడ్ చికెన్ పీసెస్తో ఉంటుంది ఫ్రెండ్స్. సో మనము వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికి ఏమేమి కావాలి, ఎలా చేసుకోవాలి ప్రాసెస్ అనేది చూడండి, ఇలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చికెన్ పులావ్ కోసం ఒక ప్యాన్ తీసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఇంచు అల్లం ముక్కని పొట్టు తీసి కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 10-15 వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లిని కూడా ఫ్రై చేసుకోవాలి ఈ ఆయిల్లో. ఈ అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఒక 1.5 టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. నెక్స్ట్ ఒక 10-15 పచ్చిమిర్చి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై కావాలి, ఎందుకంటే మనం చేసేది పచ్చిమిర్చి కోడి పులావ్ కాబట్టి పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉండాలి. ఇంకా స్పైసీ ఎక్కువ తినే వాళ్ళకి ఇంకా ఎక్కువ వేసుకోండి. నెక్స్ట్ ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకొని ఇది కూడా పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోండి పులావ్లో. నేను పర్ఫెక్ట్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూపిస్తున్నానండి, మీరు కూడా అలానే ఫాలో కండి. ఈ ప్రాసెస్లోనే చేసుకుంటే అదిరిపోతుందండి టేస్ట్. నెక్స్ట్ ఒక 4-5 జీడిపప్పు వేసుకోండి, కాజు అంటే. ఇంక ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు చివరిగా ఒక స్పూన్ పసుపు వేసుకోండి, స్మాల్ టీ స్పూన్తో ఇలా. నెక్స్ట్ ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి సాల్ట్ అనేది. ఇదిగోండి, ఇలా ఫ్రై అవ్వాలి టోటల్గా ఆయిల్. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, మనం స్టవ్ ఆపేసుకొని నెక్స్ట్ చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం.
మనము ఫ్రై చేసుకున్న మసాలాలన్నీ చల్లగయ్యే వరకు నెక్స్ట్ చికెన్ తీసుకొని మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. నేను ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నాను పచ్చిమిర్చి చికెన్ పులావ్ కోసము. దీన్ని ఒక 2-3 టైమ్స్ బాగా సాల్ట్ వేసి కడుక్కొని తీసుకున్నాను నేను. నెక్స్ట్ ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని ఇందులో పిండేసుకోండి. ఇలా పిండేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. అసలు మీ ఇంట్లో వాళ్ళు కూడా ఫిదా అయిపోతారు ఈ టేస్ట్కి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దానివల్ల వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది ఈ రెసిపీ అవసరం ఉన్నప్పుడు. లెమన్ వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకుంటున్నాను.
ఇదిగోండి, 2 టేబుల్ స్పూన్స్ పెరుగు. ఇదిగోండి, మనం మిక్సీ పట్టుకున్న కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. ఇది మిక్సీ పట్టేటప్పుడు మీరు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. మిగతాది పేస్ట్ ఇలానే ఉంచేసుకుంటున్నాను. ఇది చేయితోని మొత్తం బాగా కలిసిపోయేలాగా ఇలా టోటల్గా కలిపేసుకొని చికెన్ మొత్తానికి పట్టించేసేయాలి. పట్టించేసిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అలా మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. ఇలా కలుపుతుంటేనే స్మెల్ అదిరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉంటుందనేది. ఇంకా ఇది కలిపేసుకోవడం అయిపోయింది కదా, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ స్టోర్ చేసుకోండి ఫ్రిడ్జ్లో ఇలానే. ఫస్ట్ నేను ఈ గ్లాస్తోని 3.5 గ్లాసెస్ రైస్, బాస్మతి రైస్ తీసుకున్నాను. తీసుకొని బాగా కడిగి నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు. సో నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ మనము బిర్యానీ కోసము ప్యాన్ పెట్టేసుకొని బిర్యానీ గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక 3-4 పావుల వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ బాగా హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత గరం మసాలాలు అవి వేసేసుకుందాము. 3 వేసుకున్నాను నేను. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేయడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ అనేది ఇంకా టేస్ట్ కొంచెం ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలాలన్నీ వేసేసుకోండి. లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, సాజీరా, ఇంకా ఈ బండ పువ్వు, మీ దగ్గర ఏమి ఉంటే అవి వేసేసుకోండి మసాలాలు అన్నీ. ఈ మసాలాలన్నీ ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోండి. చూడండి, ఇవి ఫ్రై అవుతుంటే మంచి అరోమా బయటకు వస్తుంది అందులో నుండి. నేను ఇక్కడ 2 నుంచి 3 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. Light golden brown colour, like అంటే ఎలా అంటే ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా అయితే ఉంటాయో ఆ రంగులోకి రావాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయి ఇవి ఇలా కలుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అలానే వదిలేయొద్దు. ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా లైట్ లైట్గా రంగు మారాలి. ఇదిగోండి ఇలా. నెక్స్ట్ పచ్చిమిర్చి. నెక్స్ట్ ఈ పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత
మనము ఫ్రై చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా మిక్సీ కప్లో, ఈ పేస్ట్ వేసేసుకొని ఈ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టోటల్గా వేసేసుకుంటున్నాను నేను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది టోటల్గా వేసుకోవద్దు, హాఫ్ ఉంచుకోండి. ఇంకా హాఫ్తో ఏం చేయాలనేది నేను చూపిస్తాను మీకు. హాఫ్ చికెన్ మాత్రమే ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నది వేసేసుకోండి. ఇంకో హాఫ్ ఉంచేసుకోండి. అది ఏం చేయాలనేది నేను చెప్తాను మళ్ళీ మీకు. ఇప్పుడు ఈ చికెన్ని బాగా కలిపేసుకోవాలి. మనం ఉంచుకున్న చికెన్తో నేను లాస్ట్కి చూపిస్తాను ఏం చేయాలనేది. ఇది బాగా మొత్తం కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోవాలి. మసాలాలన్నీ ఈ చికెన్కి పట్టే విధంగా కలుపుకోండి. ఇలా ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూను చికెన్ మసాలా అయినా లేకపోతే బిర్యానీ మసాలా అయినా, ఆ రెండు కూడా లేకపోతే మీ దగ్గర ఉన్న ఇంట్లో ఉండే గరం మసాలా అయినా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఇప్పుడు ఎంత మంచి అరోమా వస్తుందో ఇది ఫ్రై అవుతుంటేనే. ఇది ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 6-7 నిమిషాలు ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోండి చికెన్ని. 6-7 నిమిషాల తర్వాత నేను మూత తీసేసుకొని చూపిస్తున్నాను మీకు. వీడియోలో చూడండి, చికెన్ ఎంత చక్కగా కుక్ అయిపోయింది, కలర్ కూడా మారిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుందాము. ఇదిగోండి, కొద్దిగా పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇది బాగా కలిపేసుకొని నెక్స్ట్ మనం సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాము. ఇది బాగా కలర్ చేంజ్ అయ్యి కుక్ అయిన తర్వాత మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలండి. చికెన్ అంతా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకోవద్దు వాటర్. చికెన్ కుక్ కాకుండా ముందు ఇది కలర్ మారితేనే చికెన్ కుక్ అయిందని అర్థం అండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తోని 3.5 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, సో 1కి 1.5 చొప్పున ఈ గ్లాస్తోని నేను 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ఇందులో మసాలా ఉంది కదండి, అదంతా వేస్ట్ అవ్వకుండా నేను దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా మసాలా మొత్తం క్లీన్ అయిపోతుంది, దానివల్ల వేస్ట్ అవ్వకుండా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఈ మిక్సీ కప్లో ఉన్న మసాలా కూడా టోటల్గా తీసుకున్నాను. నేను ఇప్పుడు 1 కప్ వాటర్ యాడ్ చేసుకున్నాను కదా, ఇదిగోండి 1 గ్లాస్. నెక్స్ట్ సెకండ్ గ్లాస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ థర్డ్ గ్లాస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా 4. ఇప్పుడు నేను ఇందులో 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసుకున్నాను కదండి. సో దీన్ని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఎసరు వచ్చే వరకు ఉంచుకోవాలి. సో మీరు ఇది ఎసరు వచ్చిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోవచ్చు మీ టేస్ట్ ప్రకారం. తక్కువ అనిపిస్తే మీరు కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇది ఎసరు వచ్చే వరకు మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇలా మసిలిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ మీరు మీ టేస్ట్కి సరిపడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే మీరు యాడ్ చేసుకోవద్దు. నాకు ఇంకో టీ స్పూన్ పడుతుంది, సో అందుకనే నేను ఒక టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా నెమ్మదిగా వాటర్లో నుంచి రైస్ తీసేసుకుంటూ వాటర్ రాకుండా ఒక రైస్ మాత్రమే వచ్చేలాగా రైస్ వేసుకోండి. వాటర్ వస్తే రైస్ మెత్తగా అయిపోతుంది. సో జాగ్రత్తగా వాటర్ రాకుండా ఇలా హ్యాండ్తో తీస్తూ వేసుకోండి. ఇలా. ఇప్పుడు ఈ రైస్ బాగా కలిసిపోయేలాగా ఉడికేంత వరకు ఉడికించుకుందాం. కలిపేసుకోండి ఫస్ట్. కలిపేసుకున్న తర్వాత మొత్తం ఉడికే వరకు ఉడికించుకోండి ఈ రైస్ని. ఇలా నేను మీకు కొద్దిగా చికెన్ ఉంచుకోమన్నాను కదా, ఆ ప్రాసెస్ ఏంటో చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకుంటాను. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది ఒక్కొక్క పీస్ వేసుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. లైక్ అంటే సెమీ డీప్ ఫ్రై, టోటల్గా ఫ్రై కాకుండా సెమీ డీప్ ఫ్రై కలుపుతూ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఇలా కలర్ మారిన తర్వాత చికెన్ కొద్దిగా ఒక స్మాల్ టీ స్పూన్ పసుపు, కారం లైట్గా కలర్ కోసం కారం వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా ఇలా కలిపేసుకోండి. ఇలా మీరు వీడియోలో చూస్తున్నారు చూడండి, ఇలా రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇంకా తీసేసుకొని ఒక బౌల్లో పక్కకు ఉంచేసుకోండి. దీన్ని నేను ఏం చేయాలనేది లాస్ట్లో చూపిస్తాను, వీడియో లాస్ట్లో. చూడండి, బిర్యానీ అనేది మనకు రెడీ అయిపోయింది. అస్సలు ఏం మాడిపోకుండా ఎంత చక్కగా వచ్చిందో చూడండి బిర్యానీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా అద్దరిపోతుంది టేస్ట్ అయితే, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఈవెన్గా ఇలా అంచుల నుండి తీసుకోండి, మధ్యలో నుండి తీస్తే రైస్ విరిగిపోతుంది. ఇక్కడ ఒక రైస్ కూడా అస్సలు విరగదు. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా పచ్చిమిర్చి కోడి పులావ్ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి మనము ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రై పీసెస్ ఉన్నాయి కదా, అవి అక్కడక్కడ ఇలా
యాడ్ చేసుకోవాలి. సో దీంతో టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay friends, thank you for watching my video.